వెనకకుండ్రి.
మీరందరు పోయినాక మేము వస్తాం పోరి.
కార్తీక మాస
ఏయ్ నవ్వుకుంటా గిన్నెలు వచ్చేసారు, ఆకలి అవుతుంది, కింద పోగొచ్చే.
సో షో ఇక సైలెన్సా. కార్తీక మాస కార్తీక మాసం వనభోజనాల్లో భాగంగా ఫ్రెండ్స్ అని చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
బల్లి
హలో హలో ఆగండి
బల్లి పడితేనా బల్లి పలికేనా?
రాదు అందరూ ఒక
పలికే. అది అర్థమే కాదు.
మౌనికి మోపిస్తుంది.
Hello silence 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 ఆగు.
ఉసిరి చెట్టు కింద కూర్చొని తింటంటది కదా. యాడు నల్ల పోయి తిన్నావా?
హాయ్, ఈరోజు
పచ్చడి బాగుంటాయి అసలు.
చెట్టుదే రాదు, ఎట్లా పడుతుంది?
మొలిసే అక్క ఇవి గింజలు పోస్తే మొలిసే అశ్విని.
ఏమో తెచ్చుకో.
ఆ చెట్టు పీకో రాదు ఒకటి.
చెట్టు పీక్కు ఒకటి వస్తుంది.
చెట్టు రాదు, ఎట్లా వస్తుంది చెట్టు?
వీడియో పడకపోతే నీ సంగతి చెప్తా గారే. హాయ్, ఈరోజు కార్తీక మాస వన భోజనాలకు మేమైతే బ్రహ్మంగారి గుట్టకైతే వచ్చేసాం అనమాట. మా వాళ్ళ వన్ టూ త్రీ. అది రాలే, అప్పుడు వత్తలే ఫోను. అనరి ఓం నమ శివాయ.
బల్లి
హలో హలో ఆగండి ఆగండి.
బల్లి పడితేనా బల్లి పలికేనా?
రాదు, అందరూ ఒక
పలికే. అది అర్థమే కాదు.
మౌనికి వేస్తుంది ఇవాళ.
టైము వన్. అందరి చూడండి అమ్మా.